KTV RK News కి స్వాగతం. వైకాపా హయాంలో అభివృద్ధికి దూరంగా బీసీ కార్పొరేషన్లు మహాదన్ను సభలో ప్రముఖులు. రాజమహేంద్రవరంలోని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాదన్ను సభలో మంత్రులు ప్రసంగించారు. సుభాష్ మాట్లాడుతూ జగన్ హయాంలో పేరుకే కార్పొరేషన్లు ఏర్పాటు చేశారన్నారు. ఐదేళ్ల కాలంలో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. బీసీల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తెలంగాణలో శెట్టిబలిజ కులాలను ఓసీలుగా గుర్తిస్తున్నారని, త్వరలో దీనిపై చర్చించి బీసీలో చేర్చే విధంగా ముందుకెళ్తామన్నారు. వేదికపై శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా లాలా చెరువు కూడలి వద్ద దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ చేశారు. దీనిలో భాగంగా నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తెదేపా పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యేలు పితాని సత్యనారాయణ, ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
చైర్మన్ గా, డైరెక్టర్ గా కూటమి ప్రభుత్వం ఇచ్చిన నా విధులు సక్రమంగా నిర్వహిస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు
నా విధులు సక్రమంగా నిర్వహిస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు
మరియు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం
తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వం ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి
ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటానని, పార్టీ ఆశయాలకు కట్టుబడి ఉంటానని,
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటానని, పార్టీ ఆశయాలకు కట్టుబడి ఉంటానని,
సామాజికంగా సామాజిక వర్గానికి అభివృద్ధి కోసం నిరంతరము ప్రభుత్వంతో సంప్రదించి
సామాజికంగా సామాజిక వర్గానికి అభివృద్ధి కోసం నిరంతరము ప్రభుత్వంతో సంప్రదించి
ఈ సామాజిక వర్గం అభ్యున్నతికి కృషి చేస్తానని,
ఈ సామాజిక వర్గానికి అభ్యున్నతికి కృషి చేస్తానని,
తద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పెంచి
ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పెంచి శెట్టి బలిజలకు సేవ చేస్తూ వారికి
శెట్టి బలిజలకు సేవ చేస్తూ వారికి విద్యా వ్యాపారాలలో చేయూతనిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
విద్యా వ్యాపారాలలో చేయూతనిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి.
రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే సిటీలో ఎంతోమంది ఉన్నా ముందు నా కోసం పోరాటం చేసి ఈ చైర్మన్ రావడానికి ముఖ్య కారకులైన మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే వారి తండ్రి గారు అయిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే రామకృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే అనపర్తి, ఇంకా విశాఖపట్నం నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన మన బీసీ వర్గాల అందరినీ కూడా కలుపుకొని బీసీలను ఎదురుకి తీసుకువెళ్తున్న మన ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ నుంచి మొన్న ఎమ్మెల్సీగా ఎన్నికైన మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి, ఎర్రా వేణుగోపాలరాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం, రాష్ట్ర కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు గారిని. అలాగే ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ గీత కులాలను ఆర్థికంగా బలపడాలని చెప్పి మన యువ నాయకులు యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు లోకేష్ గారు ప్రతి దుక్కునా కూడా శెట్టి బలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ ఐదు కులాలతో కూడా మీటింగ్లు పెట్టి మనల్ని ఆర్థికంగా వెనకబడిపోయామని తెలుసుకుని మనకి ఈ రోజు పది శాతం రిజర్వేషన్ కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమికి అందరికీ కూడా మన గీత కులాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణ రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా జరిగిందంటే అది కేవలం మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి పుణ్యమే అని మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలామంది కుల నాయకుల విగ్రహాలు ఉన్నాయి, కానీ నేను కార్పొరేషన్ చైర్మన్ అవగానే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టిన తర్వాతే మేము ప్రమాణ స్వీకారానికి వెళ్తామని చెప్పగానే ఈ పదిహేను రోజుల టైంలో కూడా ఆయన గబగబా ప్లేస్ ఆయన ఇప్పించడం, త్వర త్వరగా నాకు ఈ కార్యక్రమానికి అక్కడ దగ్గరుండి అన్ని పనులు కూడా చేసిన చింతపల్లి నాని కానీ, అలాగే పిల్లి శ్యామ్ కానీ, అలాగే చెల్లిపోయిన మూర్తి గారు కానీ, ఇంకా పిల్లి సీను కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో నేను బయట కబుర్లు తిరుగుతున్నా ఇక్కడ దగ్గరుండి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళ దగ్గరుండి నడిపించారు. అలాగే ఇక్కడ హౌసింగ్ బోర్డులో రాయుడు సీను గారు కానీ, కాడ వెంకటరావు గారు కానీ, ఆని చిన్న కానీ, ఇలాగ మొత్తం చాలామంది ఉన్నారు. ఏదేమన్నా ఈరోజు ఇక్కడ ఇంతమందిని జనం చూస్తే నిజంగా నేనే ఆశ్చర్యపోయే విధంగా మన గీత కులాలందరూ కూడా రావడం, స్టేజీ మీద ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న వ్యక్తులు కాదు, మన కమ్యూనిటీలో ఎన్నాళ్ళ నుంచో తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తున్న వ్యక్తులు. ఒక ఎంపీటీసీగా, ఒక జడ్పీటీసీగా, ఎంపీపీగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా వేదిక మీద ఉన్న మా అధిరథ మహారాజులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి మనకి, కానీ మనల్ని గుర్తించి ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అందుకు మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉండాలని చెప్పి, ఎందుకంటే గత వైసీపీలో గీత కార్మికులు ఎంతో మంది చెట్టుపై నుంచి పడిపోతే ఒక్క వ్యక్తికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని ఈ దుర్మార్గపు ఈ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా బుద్ధి చెప్పి పంపాలనుకున్నాం. యువగళం పాదయాత్ర మొదలైనప్పుడే మనం అందరం కూడా ఒక మాట మీదకి వచ్చి ప్రతి దుక్కున కూడా మీటింగ్లు పెట్టడం, గీత కార్మికుల తరపున ఎక్కువ మంది రావడం, దానికి లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా చూడడం, అందుకే మనకి ఇరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి ముందుగా పది శాతం రిజర్వేషన్ కల్పించి మన గీత కులాలను ఆర్థికంగా బలపడడానికి ఎంతో కృషి చేశారు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అలాగే ఇంకో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వస్తే మనకు శెట్టిబలిజలకు మంత్రి ఉండదు, మంత్రి ఉండదు అని చాలామంది కొంతమంది అనేవారు. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మనకు వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇక్కడ మంత్రి అవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది కష్టపడతారు, ఎంతోమంది మన పార్టీలో ఫస్ట్ నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా కష్టపడిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది చాలామంది అందరికీ కూడా నెమ్మదిగా ఒక్కొక్కరికొకరికి కూడా ఈసారి అవకాశం వస్తుంది. ఎవరైతే కష్టపడ్డారో అందరికీ కూడా అవకాశాలు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. దానికి నిదర్శనం నేనే అని చెప్పి మీ అందరికీ కూడా శిరస్సు వంచి చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మూడో వార్డులో సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మీ ముందు నిలబెట్టింది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే అది సాధ్యం అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఇడిగ ఐదు కులాలు కూడా మనం ఇక్కడ బీసీలో ఉంటున్నాము. కానీ హైదరాబాద్ వచ్చేటప్పటికి మాత్రం అక్కడ నాలుగు కులాల్లోనే మనం బీసీలో ఉంటున్నాము. ఇంకా శెట్టిబలిజలు మాత్రం అక్కడ ఓసీగానే మనల్ని చూస్తున్నారు. కాబట్టి మన వాసంశెట్టి సుభాష్ గారు మన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అక్కడ మన శెట్టిబలిజల్ని కూడా, ఎందుకంటే ఆర్థికంగా కూడా మన పెద్ద ఎక్కువగా జనం అయితే ఎక్కువగా ఉన్నాం, కానీ కానీ అవకాశాల్లో చాలా తక్కువగా ఉన్నాం. మన వాసంశెట్టి సుభాష్ గారు లోకేష్ గారి దగ్గర, మంత్రి గారి, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్న మన జాతీయులందరినీ కూడా మొత్తం బీసీలో కలిపే విధంగా మన లోకే మన యువ నాయకులు సుభాష్ గారు కూడా ఈ విధ దీని మీద ప్రయత్నించాలని చెప్పి, ఎందుకంటే అవకాశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా కులానికి మనం చెయ్యాలి కాబట్టి దానికి ఎప్పుడు వచ్చినా సరే మన సుభాష్ గారు ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న మన బీసీలందరినీ, అక్కడ శెట్టిబలిజలందరినీ కూడా బీసీలో కలిపే విధంగా వారు ప్రయత్నించాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు ఇంకా చాలా
సాధికారత కమిటీలు వేశాం. ఆ సాధికార కమిటీలు వేసినప్పుడు మేము ఒకటే ఆలోచించాం, శెట్టి బలిజ నాయకత్వం ఎవరి చేతిలో పెడదాం, కొత్త వాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో అమలాపురంలో బ్రహ్మాండమైనటువంటి కోనసీమలో నాయకులకు కొదవలేదు, నాయకత్వం ఉన్నారు. కాకినాడలో కూడా పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు లాంటి నాయకులు ఉన్నారు. రాజమండ్రిలో నాయకత్వాన్ని పెంచాలనే ఉద్దేశంతో అప్పుడు పితాని సత్యనారాయణ గారు నేను సమాలోచన చేసి కుడిపూడి సత్యబాబు గారిని సాధికారత కన్వీనర్గా ఎంపిక చేశామని గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత పదవి అలంకరణగా ఉండకూడదు. కష్టపడ్డాడు, పని చేశాడు, నాయకులు గుర్తింపు పొందాడు. ఆ తర్వాత శాసన సభ్యుల యొక్క మన్ననలు పొందాడు. అందరినీ కలుపుకుని పని చేశాడు కనుకే మరలా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి వారినే శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి సత్యబాబు గారికి నేను తెలియజేస్తున్నా, వారి సభ్యులకి దయచేసి మేమంతా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నాం. గతంలో ఉత్తుత్తు కార్పొరేషన్లు ఇచ్చారు, నిధులు లేవు. నిధులు లేకపోతే విధులు లేవు, నిధులు విధులు లేకపోతే ఆ చైర్మన్ పదవి ఎందుకో అర్థం లేదు. ఇప్పుడు తమాషా ప్రకారంగా నిధులు ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి శెట్టి బలిజ కులంలో చదువుకునే వారికి విద్య, విద్య మరి విదేశీ విద్యకు కూడా రుణాలు ఇచ్చే కార్యక్రమం, మీ కాళ్ళ మీద మీరు నిలబడి వ్యాపారం చేసుకోవడానికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా కొన్ని రుణాలు సబ్సిడీ మీద ఇవ్వడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా సత్తుబాబు గారు నేతృత్వంలో వారి టీం పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
రాజమహేంద్రవరంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడానికి బలహీన వర్గాల ఐక్యతని చాటుకుంటూ అప్పారావు గారు, ఏది అప్పారావు గారు వెళ్ళిపోయారు ఉన్నారా? వెళ్ళిపోయారా? అప్పారావు గారు, వారి కుటుంబం, ఈనాడు సత్యబాబు గారు, ఈనాడు ఇతర పెద్దలు, తూర్పుగోదావరి జిల్లాలో ఒక పట్టైన శెట్టిబలిజ సామాజిక వర్గం, దానికి అనుగుణంగా ఈనాడు వారితో పాటు బలహీన వర్గాలన్నీ కలిసి రాజకీయంగా పెరగాలనే ఆలోచనతో చేస్తున్న ఒక ప్రయత్నం వమ్ము కాదనే విషయాన్ని కూడా ఈరోజు రాజమండ్రి శాసనసభ నియోజకవర్గాల్లో కానీ, రామచంద్రపురం నియోజకవర్గాల్లో కానీ.
సభ్యులకి కోరేది ఒకటే, రాజకీయంగా కొన్ని సమీకరణల రీత్యా, కొన్ని అవకాశాల రీత్యా కొంతమందికి అవకాశాలు వస్తాయి. వచ్చినప్పుడు మన జాతి సాధికారత కోసం మనం కృషి చేయాలి. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇదే జాతి నాయకులు ఉన్నారు. వారికి అవకాశం వచ్చినప్పుడు వారు వ్యక్తిగత వ్యక్తిగత సాధికారత కోసం కృషి చేశారు. జాతి సాధికారత కోసం ఏనాడు కృషి చేయలేదు. నేను సత్యబాబు గారికి వారి యొక్క డైరెక్టర్ని కోరుతా ఉన్నా, అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని జాతి సాధికారత కోసం కృషి చేసి అట్టడుగునున్న ఏదైతే బలహీన వర్గాలుగా పిలువబడతా ఉన్న ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం ఈ కార్పొరేషన్ సభ్యులు కృషి చేస్తారని భావిస్తూ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకే ఒక నిమిషంలో ముగిస్తా ఉన్నాను. నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్ చేస్తున్నారు. రెండు వేల ఏడు నుంచి పన్నెండు దాకా మేయర్. తర్వాత నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు శాసన మండలి సభ్యులుగా చేస్తున్నారు. రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిదిలో గాలి ఎటువైపు వీచినా రాజమండ్రి సిటీలో గాలి తెలుగుదేశం వైపు మలిచి నా భార్య ఆదిరెడ్డి భవానీని ముప్పై వేల మెజార్టీ తోటి రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గించున్నారు. అంటే మూడు దఫాలుగా నెగ్గుకుంటూ వస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో అన్న లోకేష్ అన్న గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎన్డీఏ కూటమిని బలపరిచిన అభ్యర్థిగా వచ్చా. రాజమహేంద్రవరం చరిత్రలో కని విని ఎరగని రీతిలో డెబ్బై నాలుగు వేల మెజార్టీ తోటి నెగ్గించడం జరిగింది. అంటే ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కలిపితే ఇరవై రెండు సంవత్సరాలు పదవిలోనే ఉంటూ వస్తా ఉన్నాం. ఇలా ఉండడానికి కారణమైన నేను నమ్ముతున్న కళ్ళు గీత కులాలకి చేతులు జోడించి శిరసు వంచి మీ అందరికీ కూడా అభివాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ సహకారంతో నా కుటుంబం ఈ స్థాయిలో ఉంది. అది గుర్తించి ఒక బాధ్యతగా, ఒక గౌరవంగా రేలంగి గారి విగ్రహాన్ని గోదావరి గట్టు మీద ఆవిష్కరించుకున్నాం. గత ఐదు సంవత్సరాలు అదే జాతిలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేశారు? గాడిదలు కాస్తా ఉన్నారా వాళ్ళందరూ? మరి పట్టించుకోలే. శెట్టిబలిజల జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని రాజమండ్రి సిటీలో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆవిష్కరించుకోలేకపోయారు? ఐదే ఐదు నెలల్లో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నెగ్గిన తర్వాత ఆయన విగ్రహాన్ని కూడా ఈ రోజు పెద్దల చేతుల మీద ఆవిష్కరించుకున్నాం. ఇది కళ్ళు గీత కులాల పట్ల నా కుటుంబానికి ఉండే చిత్తశుద్ధి, ఆ కుటుంబానికి ఉండే గౌరవాన్ని మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా ఒక కుటుంబం కింద ముందుకు వెళ్దాం, బీసీల అభ్యున్నతి కోసం కృషి చేద్దాం. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీలో ఒకటిగా, ఆదిరెడ్డి కుటుంబ సభ్యుడిగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మరొక్కసారి ఈ వేదిక ద్వారా మీకు హామీ ఇస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, కార్పొరేషన్ సభ్యులు జాతి సాధికారత కోసం కృషి చేయండి. మిమ్మల్ని తల మీద పెట్టుకొని వీళ్ళందరూ మోస్తారని మీ అందరికీ తెలియజేసుకున్న అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. అదేవిధంగా స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ సందర్భాలుగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు, సీనియర్ నాయకులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రివర్యులు సుభాష్ గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారికి, అదేవిధంగా శాసనమండలి సభ్యులు దువ్వారపు రామారావు గారికి, సోదరులు శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారికి, వేదిక పైన ఇతర పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కష్టించి పనిచేసిన వ్యక్తులకి తగిన గుర్తింపు, గౌరవం దక్కుతుంది అనేది కుడుపూడి సత్యబాబు గారి నియామకం ద్వారా మరొక మారు తెలియజెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో అనేక కార్యక్రమాల్లో ముందుండి కార్యక్రమాలు నడిపించి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం తన వంతు కృషి చేసిన కుడుపూడి సత్యబాబు గారికి ఇవాళ సముచితమైన స్థానం ఇవాళ.